హైదరాబాద్ గచ్చిబౌలిలోని ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ విద్యార్థుల మూడవ స్నాతకోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర governor Vishnudev Sharma, president elect V B Singh పాల్గొని ప్రపంచంలో రోజురోజుకు పెరిగిపోతున్న సాంకేతికతను యువత అందిపుచ్చుకోవాలన్నారు. స్నాతకోత్సవంలో దాదాపు నూట యాభై మంది విద్యార్థులకు పట్టాలు అందించామని జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు.
Have to just put it up in the air. Do not throw it far away. Me place లోనే పైన.
Distinguished guests, esteemed faculty members, dear students, I am delighted to address this young gathering at the convocation ceremony of the School of Postgraduate Studies at the Engineering Staff College of India, E S C I. There exists a vital nexus between education, employment, and the growth of our dy- dynamic economy. As Nelson Mandela once said, education is the most powerful weapon which you can cause to change the world. India, with its youthful demographic comprising sixty percent of the population, stands on the threshold of transformation. Equipped with energy, skills, and an insatiable drive for innovation, ready to script a new chapter in India's progress. Today, India stands tall in the world's third largest nation in patent filings, a testament to our ingenuity and competitiveness. Our global ascent in innovation reflects the success of
Engineering Staff College of India భారతదేశంలో ఉన్న ఏకైక సంస్థ. టెక్నో మేనేజ్మెంట్ కంబైన్స్లో ఆ ఏరియాస్లో మీ మేనేజర్స్ని నిష్ణాతులు చేయడానికి కృషి జరుపుతున్నది. ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజ్ ఆఫ్ ఇండియాలో ఒక భాగమైన school of post graduate studies ఇక్కడ రెండు పీజీడీ ప్రోగ్రామ్స్ నడుపుతున్నాము. ఇప్పుడు ఈ సంవత్సరము ఇంకోటి entrepreneurship, innovation, venture development plus bachelor of business appli business management plus bachelor of computer applications చేస్తున్నాం. ఇది మూడో స్నాతకోత్సవం అండి. మొదటి స్నాతకోత్సవం టూ థౌజండ్ ట్వెల్వ్ అయింది, తర్వాత టూ థౌజండ్ ఫిఫ్టీన్, ఇప్పుడు పది సంవత్సరాల తర్వాత అది కూడా కొత్తగా మేము కనుక్కునే సెంటనరీ కన్వెన్షన్ సెంటర్లో జరగడం మాకు చాలా సంతోషం. మన మన ఆనరబుల్ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గారు, మా ప్రెసిడెంట్ ఎలెక్ట్ మన విబి సింగ్ గారు, ప్లస్ మా శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారు, మా డైరెక్టర్ గారు అందరూ రావడం, తర్వాత మా పాత విద్యార్థులంతా అంటే two thousand fifteen seventeen batch నుంచి two thousand twenty two twenty four batch దాకా అందరూ పాల్గొనడం, వాళ్ళ తల్లిదండ్రుల సమక్షంలో పిల్లలు సర్టిఫికేట్ చేసుకోవడం మాకు ఎంతో ఆనందం అండి. As a professor, as a principal మాకు ఇంతకన్నా ఆనందం ఏముంటుందండి. ప్రైమ్ మినిస్టర్స్ కౌశల్ యోజన అని మేము స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కూడా తొమ్మిది వందల మందిని ట్రైన్ చేశాం. ఇప్పుడు మన రే గౌరవనీయులు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ కూడా టెంపరీగా మా దగ్గరనే సెలెక్ట్ చేశారు. సో ఇతోధికంగా Engineering Staff College of India మన భారతదేశ ఈ స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమంలో మేము కూడా పాలు పంచుకుంటున్నామండి. దాదాపు నూట యాభై మంది పట్టాలు పొందారండి. ఇంకా ఇప్పుడు మళ్ళీ ఇక ఈ మధ్య ఇప్పుడు డిలే అయింది పది సంవత్సరాలు, కానీ ఇక్కడ నుంచి ప్రతి సంవత్సరం తప్పకుండా ఈ కార్యక్రమం జరుపుకుంటామండి. ఎందుకంటే ఇది ఒక అరుదైన, మనం జన్మదినం ఎలా జరుపుకుంటామో, ఎందుకంటే పిల్లలకు, పిల్లల తల్లిదండ్రులకు ఎంతో సంతోషం. ఈరోజు మీరు చూశారు, ఒక అమ్మాయి తన కొడుకును తీసుకుని వచ్చి సర్టిఫికేట్ తీసుకుంది. చాలా సంతోషకరమైన వార్త అండి.